వీడు తెలుసా నీకు? వీడు ఏం చేసినాడంటే, మేము ఆడ ఆవులు కొనుక్కున్నంటే లెక్క దెంకపోయినాడు. ఎవరికి ఇచ్చినావంటే నిన్ను చూపిస్తున్నాడు. ఎవరికి ఇచ్చినావురా?
ఈ తాతకి ఇచ్చిన తాత నువ్వే కదా.
అవునా?
తెమ్మని చెప్పి నువ్వే కదా డబ్బులు తప్పని.
ఏయ్
ఓ మీ పిల్లోడా?
ఈ తాతకి ఇచ్చిన తాత నువ్వే కదా.
అవునా?
తెమ్మని చెప్పి నువ్వే కదా డబ్బులు తప్పని.
ఏయ్
ఓ మీ పిల్లోడేనా?
కాదు నాయన, మా పిల్లోడు కాదు, మా పిల్లోడు కాదు ఉంట.
వాడు వాడు కాదు కానీ లే ఎవర్రా,
ఈ తాతకి ఇచ్చినది
ఎన్న తండ బాబు బుర్ర చెప్పు,
లే ఎవర్రా, చంపలు చంపలు ఉండు తెత్త.
ఈ తాతకే
ఎన్న తండ బాబు బుర్ర చెప్పు.
లే ఎవర్రా, చంపలు చంపలు ఉండు తెత్త.
ఈ తాతకే
ఉండు, నువ్వు మీ వాడు కాదా?
ఇది నేను బావది, మా వాడు కాదంటే మళ్ళీ మా మీ వాడు కాదంటే మా వాడు కాదు.
అట్లా కాదు, మీ మీ వాడా కాదా అని నువ్వు లెక్కలు ఎవరికి ఇచ్చినావులే
ఈ తాతకి ఇచ్చిన నువ్వే కదా తె- తెమ్మని చెప్పినది.
తాత? ఉండు, కాదు, ఈ నువ్వు నువ్వు తీసుకుంటే తీసుకుంటే తీసుకున్నావా లేదా చెప్పు అంతే.
అంటే భలే క్వశ్చన్ చేస్తావు కదా పాపను, అంటే భలే క్వశ్చన్ చేస్తావు కదా పాపను.
అట్లా అట్లా కాదు పెద్దయ్యా, వాడు పిల్లోడు, వాడు వాడు ఏమంటాడు చూడే, ఏ ఎవరికి ఇచ్చినావురా చూడే.
ఈ తాతకి ఇచ్చినది
ఎంత ఇచ్చినావు?
పదివేలు.
లే వేలు కాదు, ఇరవై ఐదు వేలు
వద్దుమన్నారు మాట్లాడు.
అన్నా. అదన్నీ చెప్పదు నో ఉండ అన్నా, అదన్నీ చెప్పదు నో ఉండన్నా.
ఏం మాట్లాడింది బా?
అలా నువ్వు ఎవరికి ఇచ్చినావు డబ్బులు? నువ్వు తీసుకుంటే తీసుకుంటే నువ్వు తీసుకున్నావు నువ్వు.
ఏమిటి
ఆ తీసుకోలేదా నువ్వు? లే ఎవరికి ఇచ్చినావురా?
ఈ తాతకి ఇచ్చినది
డబుల్ కలకత్తా
దా పెద్ద రాకరా, ఎవరికి ఇచ్చినావు మడతగా చెప్పు.
సావుదంగా ఎప్పటి వాళ్ళు చాలా పాప చేసుకపోరా రారే దగ్గర రా.
అవునండి
దొంగ దొంగ కనుక్కున్నావు నువ్వు
కాదు పెద్దయ్యా, ఉండు. నువ్వు వీడు తెలుసా లేదా నాకు అది చెప్పు అంతే, వెళ్ళిపోతా.
ఇదే అంటే నాకు తెలియదు లేదా?
వీడు తెలుసా నీకు?
ఊరికే ఉండి అవన్నీ బాగానే ఉంది కానీ మా అవన్నీ ఎందుకు పండగ ఊరుకోవడం. వాడు ఎవడు, ఈ ఎవడు, అవన్నీ ఎందుకు ఇంకా?
ఏం కూపు చెప్తావు బాబు? బాబు చెప్తాను
మా పక్కరమ్మ డబ్బులు పోయినా నువ్వు నువ్వు అక్కడ పక్క పో, నువ్వు కట్టిస్తావా? కాదు పెద్దయ్యా, వీడు నీకు తెలుసా లేదా?
నాకు తెలియదు లేదా?
లే ఎవరికి ఇచ్చినావురా?
ఈ తాతకే ఇచ్చింది. ఈ తాతకే ఇచ్చింది.
వాడు చూడు మళ్ళా.
మాట్లాడి మాట్లాడుతున్నా.
కాదు లే, నువ్వు ఎవరికి ఇచ్చినావు తాత?
ఈ తాతకే ఇచ్చింది.
అయితే డబ్బు లోపల పెట్టినావా?
లోన్ ఉన్నాయి,
లోపల పెట్టినావా?
లోన్ ఉన్నాయి.
మళ్ళీ ఎవరికి ఇచ్చినావు తాత నువ్వు?
ఏమేమి దొంగ కొడుకున్నా నేను?
నువ్వు తీసుకుంటే తీసుకుంటేవే పదివేలు పెట్టుకొని పదివేలు అన్నా ఈ ఎనిక్కే, పదివేలు ఎనిక్కే పదివేలు.
పూజ
లే ఎవరు ఎవరికి ఇచ్చినావురా?
ఈ తాతకే ఇచ్చిన.
అద్దా చూడే,
అది బాగా
ఈ తాతకే ఇచ్చిన.
అద్దా చూడే,
అది బాగా పోలీస్ స్టేషన్ కాడికి పోయి చెప్తాం.
చేసుకొని పోనరా పోలీసులు తీసుకోవాలంటారు, తీసుకున్నాడు.
యా చేసిన కాడికి మళ్ళీ నువ్వు ఎందుకు తీసుకున్నావు నువ్వు? వాడు పిల్లోడు అబద్ధం చెప్తా. లే ఎవరికి ఇచ్చినావురా?
ఈ తాతకే ఇచ్చిన.
అదా చూడే పెద్ద.
ఊరికే నిలబడికి ఎక్కడ పోతావు నువ్వు?
కాదు నాకు ఏంది మాట్లాడేది? ఏంది ఏందనుకున్నావు?
ఏది కాదు, వాళ్ళు ఏమి గుర్తు అడుగుతుంది.
కాదు, నువ్వు తీసుకుంటే తీసుకుంటేవి కాదు పెద్దయ్యా, నువ్వు తీద్దో మేమంటే పిల్లోళ్ళము, వయసులో నువ్వు పెద్దోనివి. లేకరా ఇక్కడ కూర్చో, పక్కన పక్కన కూర్చోద్దా. రే ఎవరికి ఇచ్చినావు మడతంగా చెప్పు పెద్ద ఉండు, ఎవరికి ఇచ్చినావు ఉండు.
ఏంది నువ్వు మాట్లాడేది? దొంగ నేనేనా?
ఏమే దొంగోడు కాదు, వాడు నీకు తెచ్చిచ్చినాడన్నీ.
దొంగ నేనేనా? వాడు చచ్చిలేదంటున్నాను కదా, నువ్వు ఎట్లా నమ్ముతావు?
లే ఉండు, ఎవరికి ఇచ్చినావు రా? అదో చూడు పెద్దయ్య, నువ్వు చెప్పు పెద్దయ్యా. ఈ బిల్లు ఈ బిల్లు నేను మా దగ్గర
ఏ ఇగో నాకు పింగిరి అయితే మళ్ళీ నేను
లే లే
ఏదనుకున్నావు?
నాకేం సతాయిలేనేం లేదు, నేను నేను చెప్పేది నేను.
ఇద్దరు మా మా తాత మా పెద్దయ్య.
పోతాలేదు చేతాలు.
మేము ఆడ ఎద్దులు పట్టుకొని డబ్బులు ఎంచుకుంటా అంటే డబ్బులు గుంజుకొని వచ్చినాడు.
డబ్బులు ఎంచుకుని పరిగెత్తుకొని వచ్చినాడు తీసుకొని మీ మీకు ఇచ్చిన అంటున్నాడు.
ఏ మా తెలుదు వాని పూకు పోతాలేదు ఇటు నుంచి ఎవరు
ఎవరు ఎవరు
ఎవరు నువ్వు నిజం చెప్పు, ఏడ పెట్టినావు డబ్బులు?
వీరిద్దరు
ఏయ్ పోతాలేదా
డబ్బులు ఏడ పెట్టినావు? డబ్బులు పడిపోయి డబ్బులు ఏడ పెట్టినావు?
పోతాలేదా
డబ్బులు పడిపోయి డబ్బులు
కింద పడ కింద పడ.
తింటావు నువ్వు
మీ వాడు కాదా?
మీ వాడు మళ్ళీ మీ దగ్గర అంటున్నాడు.
తింటావా? మావాడు కాదు పో.
ఎవర్రా?
ఎవర్రా?
వీళ్ళే
ఏ మేము ఒకరికి తింటావా?
ఎవరికి ఇచ్చిన డబ్బు? ఇళ్ళకా ఇలాగ ఎవరికి ఇచ్చినావు?
వీళ్ళకి
మాకేంటికి ఇస్తారు
ఆ పరిగెత్తుకుంటూ వచ్చినాడు పెద్ద మనిషి, అబద్ధం కాదు.
ఏ మా తెలుదు పో, మా తెలుదు పో, మేము తెలుదు పో. పసులు దుడ్లు ఇవి.
ఎవర్రా?
ఈడు ఇట్లా ఒకరు దెంగొద్దు వాంచేస్తారు.
వీళ్ళే.
ఈడ ఇట్లా ఒకరు దెంగితే కింద పడేసి కొడతారు.
వీళ్ళే
దెంగొద్దు వాంచేస్తారు. ఈడ ఇట్లా ఒకరు దెంగితే కింద పడేసి కొడతారు.
వీళ్ళే కదా?
కింద కింద పడేసి కొడతారు. ఈడ ఇట్లా ఒకరు దెంగితే పా మేము కాదు పా.
నో మీ మీద చెప్తున్నాడా పిల్లోడు?
ఎవర్రా?
పోతాలేదా ముందు ఇటు నుంచే ఒకరికి దెంగుతావా?
ఎవరు
ఎవర్రా?
వ్యాపారస్తులు పసులోళ్ళు మేము.
మీద చెప్తున్నాడా పిల్లోడు?
ఎవర్రా?
పోతాలేదా ముందు ఇటు నుంచే
ఎవరు
ఎవర్రా?
వ్యాపారస్తులు పసులోళ్ళు మేము. ఏ పోతాలేదా పా.
పరిగెత్తుకుంటూ వచ్చాను డబ్బులు తీసుకొని.
పసలు దుడ్లు ఇవి, పసులోళ్ళు మేము. పసలు దుడ్లు ఇవి, పసలోళ్ళు మేము.
ఎవర్రా? నువ్వు నిజం చెప్పురా,
ఏ పా, ఏ పోతాలేదు
వీళ్ళే.
ఎవరు వీళ్ళనా?
ముందుగా తింటావా
ఆ,
నువ్వు నిజం చెప్పు.
నువ్వు?
నిజంగా అంటే
ఏయ్ ఏ మావాడు కాదు పో.
పెద్ద వాడేంది పెద్ద మీరే అంటున్నారు.
ఏయ్ నీ ఒకరికి తింటున్నారా మీరేమన్నా?
వాడు అయ్యాల నుంచి తిప్పుతున్నాడు స్వామి.
ఏ పోతా లేదా ఇటు నుంచి? ఏ పోతా లేదా ఇటు నుంచి? మా వాడు మీ వాడు అనుకుంటా.
కాదు, నా మేము డబ్బులు పరిగెత్తుకుని వచ్చినాడు.
ఏ పోతా లేదా ముందుగా?
ఎవరు మీ వాళ్ళంటే వీళ్ళు అంటున్నారు, వీళ్ళు మా వాడు కాదంటున్నాడు.
ఏ పా,
మా మా పిల్లోడు టైప్
ఎవరో పారేసి మిమ్మల్ని పారాడిచి కొడతారు. ఈ సంతలో అట్లా ఒకరు తింటేనా ఉరికి చురికి చిలకలతో కొడతారు. ఏ సంత ఇది? ఇట్లా ఒకరు తింటే ఎవరో పారేసి మిమ్మల్ని పారాడిచి కొడతారు.
నువ్వు చెప్పు సాయి, ఎవరు?
ఈ సంతలో అట్లా ఒకరు తింటేనా ఉరికి చురికి చిలకలతో కొడతారు. ఏ సంత ఇది? ఇట్లా ఒకరు ఎవరో పారేసి మిమ్మల్ని పారాడిచి కొడతారు.
నువ్వు చెప్పు సాయి, ఎవరు?
ఈ సంతలో అట్లా ఒకరు తింటేనా ఉరికి చురికి చిలకలతో కొడతారు. ఏ సంత ఇది? ఇట్లా ఒకరు తింటే వాంచేసినారు
నువ్వు చెప్పు సాయి, ఎవరు?
వీళ్ళే
వాంచేసినారు.
చూడు
పోతా లేదా? పండి పా
పాలారు బాబా ఛార్జీ పెడతామా ఊరు
వీళ్ళే అంటున్నారు.
పా, మా ఊరు పాలాడు
పాలానికి.
బా బాంబా పోలీస్ స్టేషన్ బాంబా బాంబా పోలీస్ స్టేషన్ బాంబా
పోదాం పా. పా
మీకు కానీ బాగుండదు.
పా పోలీస్ స్టేషన్లో
ఆ ముందర పోదాందా?
పదమ్మా.
ఎవర్రా? నువ్వు నిజం చెప్పు.
ఎవర్రా?
వీళ్ళే.
వ్యాపారస్తులమేమో.
తాళం చూడలేదా?
పోతా.
పోతలేదు ఇటు నుంచి.
ఎవరు నువ్వు కరెక్ట్ చెప్పు.
ఎవరు నువ్వు?
ఇట్లా ఒకరు తెంగితే చూడు
వీళ్ళ వేరే వాళ్ళంగా.
వీలే.
ఏయ్ మీ వ్యాపారస్తులు వాంచేస్తారు మిమ్మల్ని. ఒకరు తెంగినా.
వీలే.
ఏయ్ మీ వ్యాపారస్తులు వాంచేస్తారు ఒకరు తెంగినా.
ఇలా నువ్వు ఇలా నిజం చెప్పు.
బాగా చూడు, బాగా చూడు,
నిజంగా అంటే
ఇక్కడ చూడు,
బాగా బాగా చూడు, వీళ్ళ లెక్క వేరే వాళ్ళు.
బాగా చూడురా నువ్వు.
వీలే వా-
కాలకల్లను చూడు, ఎవరన్నా నడిచారు పోతారా మీరంతా?
చెప్పు, ఎవరో చెప్పు,
మిమ్మల్ని అందరూ మిమ్మల్ని కానీ వాస్తాం. ఈడ ఇట్లా ఒకరు తెంగితే ఇట్లా దొంగల చేస్తే
ఎవరో చెప్పు, నిజం చెప్పు.
వాళ్ళే.
చూడు,
నాటకాలు ఆడుకుంటున్నారు. మీ పూకు చిలకాలు పెట్టుకొని చిల్లిపోయి చిల్లర అమ్మిస్తాడు సంతలో. ఇట్లా ఒకరు తెంగితే మేము మాకందరికీ అందరికీ తెలిసే మాకే
మా పిల్లాడు అబ్బాయి అప్ప మా పిల్లాడు అబ్బాయి అప్ప.
ఈ సంతలో మేము అందరికి తెలిసే వ్యాపారస్తులు.
మా వేరే సాటి పోందా వాళ్ళు కాదంటారా? ఈ పిల్ల ఈ పి ఏం లేదు పెద్ద, ఆడ కెమెరా ఉంది, హాయ్ చెప్పు ఇట్లా. నువ్వు పిల్లోళ్ళని తోలుకొచ్చి మీ పిల్లోడైనా డబ్బులు ఎత్తేసినారు మావి అని చెప్తున్నారు.
అవును
అట్లా జరుగుతున్నాయని మేము జాగ్రత్తగా ఉండండి అని ఇట్లా వీడియోలు తీసి మీకు చెప్తున్నాం.
నువ్వేమనుకున్నావు? మమ్మల్ని దొంగ అనుకున్నావు కదా.
మాకేం తెలుసు
పాపం పిల్లోని నాకు తీసుకొని కొడతానంటివే,
మరి, మాకేం తెలుసు నువ్వు ఇట్లా అంటా అంటే.
జాగ్రత్తగా ఉండండి.
మేము అక్కడ చూడలే కదా.
ఓకే పెద్దనా, ఏ ఊరు మీది?
ఓకే ఉంటాం.
వాళ్ళు.
ఓకే.
పామిడి దగ్గర పాలేమా? మా పామిడే, మీకు తెలియలే ఎవరి పిల్లోన్నో, పామిడే.